హాయ్ గైస్, ఎప్పుడు చెక్కలు, చక్రాలు, వంటలు, పిండి వంటలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలామంది కూడా వీడియోస్లో పిండి వంట ఎలా చేసుకోవాలి, దాని రెసిపీ ఏంటనేది చూపిస్తారు. కానీ చాలాసార్లు మనం పిండి వంటలు చేసేటప్పుడు ఎంత ఎక్స్పర్ట్లు అయినా ఒకసారి ఇదిగో ఈరోజు నాకు జరిగింది, చాలామందికి జరుగుద్ది, చాలాసార్లు జరుగుద్ది. ఇదిగో చూడండి, నేను పిండి కలిపాను, చక్రాల కోసమని పిండి కలిపా. కలిపితే ఇలాగా అసలు రాలేదండి. ఫస్ట్ అయితే రాలేదు. ఏంటా ఫాల్ట్ అనుకున్నాను, పిండి ఏమైనా ఫాల్టా ఏంటా అనుకున్నాను. కొంచెం పిండి కలిపా, అయినా రాలేదు. పిండి కలిపితే ఇదిగో ఈ కొన్ని ఇలా పోయినాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి. వంట పాడైపోయినప్పుడు చిన్న చిన్న టిప్స్ వాడి పిండి వేస్ట్ అవ్వకుండా మంచి ఎమ్మి ఎమ్మి చక్రాలు కానీ చెక్కలు కానీ చేసుకోవచ్చు. వీడియో ఎందుకు చేస్తున్నానంటే లాస్ట్ టైం మా ఫ్రెండ్కి కూడా ఇలాగే అయ్యిందనమాట. తను ఎందుకు ఇలా అయిందా అర్థం కాలేదు తనకి. నాకు ఈరోజు ఇలా అయింది, ఫస్ట్ అర్థం కాలేదు అసలు ఎందుకు ఎప్పుడు అవ్వలేదు, ఫస్ట్ టైం ఎందుకు ఇలా అయిందా అని. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే పిండిలో బటర్ కొంచెం ఎక్కువైంది. బటర్ ఎక్కువ అవటం వల్ల ఇలా విరిగిపోతున్నాయి. ఎప్పుడు రెసిపీస్ని షేర్ చేస్తాను కదా, ఈసారి రెసిపీని కాకుండా అసలు పిండి వంటలు చేసేటప్పుడు కొన్ని కొన్ని ఇలాంటి ఫాల్ట్లు కూడా జరుగుతాయి అని చెప్పి దీని గురించి కానీ టిప్స్ తెలిసింది అనుకోండి, నెక్స్ట్ టైం అది రిపీట్ అవ్వకుండా చూసుకుంటారు కదా, దానికి చెప్తున్నా. నాకు ఈరోజు పిండిలో అయితే బటర్ ఎక్కువైపోయింది. బటర్ ఎక్కువైతే ఇలా వస్తాయి, ఆయిల్లో వేయంగానే అసలు విరిగిపోతాయి. ఇదిగో చూడండి, ఆయిల్ కూడా ఎంతలా పీల్చేసిందో. పిండి కూడా మెత్తగా ఉండకూడదు. దాని తర్వాత నేనేమి సరి చేశానంటే పిండిని చక్కగా దీంట్లో ఇంకొంచెం బియ్యపిండి కలిపాను, బాగా కొద్దిగా సాల్ట్ ఉప్పు యాడ్ చేశాను. అలాగా వచ్చినాయి అనమాట. పిండి చూడండి ఈ మాదిరి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను అనమాట. ఇది చిన్న టిప్పు. ఎప్పుడైనా చక్రాలు ఇలా పాడైపోతే ఒకటి బటర్ ఎక్కువ అవ్వాలి, లేదు అంటే పిండి బాగా లూజ్గా ఉండి ఉండాలి. ఈ రెండు కారణాలు నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ రెండు నేను యాడ్ చేశాను కాబట్టి బటర్కి పిండి ఎక్కువ యాడ్ చేయడం వల్ల బటర్ సెట్ అయిపోయింది. అలాగే కొంచెం ఉప్పు కారం వేసాను. ఇగో చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. లాస్ట్ టైం మినప చక్రాలు చూపించాను కదా, దాంట్లో ఈసారి సేమ్ రెసిపీలో పెసరపప్పు నానబెట్టి సేమ్ అదే దాంట్లో ఒక కప్పు, 2 కప్పులకి మినపప్పు, ఒక కప్పు పెసరపప్పు వేసి నానబెట్టి ఇలా చేశాను. టేస్ట్ అయితే ఎమ్మీగా ఉంది, చాలా సూపర్గా ఉంది. చూడండి, క్రిస్పీగా క్రంచీగా బాగా వచ్చినాయి, సూపర్గా ఉన్నాయి. అదే చెప్తున్నా కదా, ఒక్కోసారి ఎంత పెద్ద వంటకాలైనా పాడైపోతే కొంచెం పిండి యాడ్ చేసుకోవటము, లేదు అంటే కొద్దిగా బటర్ తగ్గించుకోవటం. ఇలా నాకు ఈరోజు పాడైపోయినాయి కాబట్టి మీకు చెప్పాలనిపించింది ఈ టిప్. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వాడుకొని పిండిని కొంతమంది కొత్తగా వంట చేసే వాళ్ళు అయితే పడేస్తారు, ఏ చేయాలి రావట్లేదని చెప్పి పడేస్తారు. అలా పడేయకుండా చిన్న చిన్న టెక్నిక్స్తో ఇలా వాడుకోండి, మంచిగా వచ్చినాయి. ఈ టిప్స్ యూజ్ అవుతాయి అని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.